చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక కొత్త లొకేషన్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్రాహ్మణపల్లి కంప సముద్రం. ముందు పాత వచ్చాము, కానీ వర్షం పడిందని ఇలా వచ్చాము. ఇది లొకేషన్ ఫ్రెండ్. ఇదే దావ ఫ్రెండ్స్. ఇక్కడ క్వార్ట్స్ తీసేవాళ్ళు ఫ్రెండ్, అందుకనే చూసేదానికి ఊరికే చూసాము. చూడండి ఫ్రెండ్, ఇలాంటి స్టోన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో, మట్టి పట్టున్నాయి. కొంచెం క్లీన్ చేసాము అని టైం చాలా తొందరలో. చూడండి ఎలా ఉందో స్టోన్. ఇక్కడ మాకు గూగుల్లో కొట్టే కంప సముద్రం అనే ఏరియాలో దాని ముందు ఏదో డైమండ్స్ కోసం సెర్చ్ చేశారంట. అందుకనే మేము క్వార్ట్స్ తీస్తున్నారు ఇక్కడ. చూడండి కనిపిస్తుందో లేదో, ఎండ ఈరోజు ఎండ మాత్రం వాయించేస్తుంది. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని Basha Brothers diamond hunting friends. మా ఊరికి ఇక్కడికి అరవై కిలోమీటర్లు. పామూరు బద్వేల్ రోడ్లోంచి బ్రాహ్మణపల్లి దగ్గరికి వచ్చి కంప సముద్రం పోయి దావంటే చెప్తారు. ఇక్కడ ముందు స్టోన్స్ అదే సెర్చ్ చేశారంట. గూగుల్లో కొట్టే కూడా కంప సముద్రం చూపిస్తారు. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఇలాంటి స్టోన్స్ మీకు ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్. చూడండి, తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting. ఇదే ఫ్రెండ్ లొకేషన్.
Basha Brothers diamond hunting friends. Like చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని. కొంచెం ఎండకి కనిపిస్తున్నాయో లేదో రాళ్ళు మాత్రం ఈ స్టోన్స్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేయాలి. బాషా బ్రదర్స్ ఇలాంటి స్టోన్స్ ఇక్కడ ఎక్కువ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడికి అరవై కిలోమీటర్లు వస్తుంది ఫ్రెండ్స్ సోమశిల నుంచి. బద్వేల్ నుంచి అయితే బ్రాహ్మణపల్లి, బ్రాహ్మణపల్లి తర్వాత బ్రాహ్మణపల్లి నుంచి ఒక మూడు కిలోమీటర్లు కంపసముద్రం పోయే రోడ్డు అంటే చెప్తారు. ఆ రోడ్డును వస్తే లెఫ్ట్ సైడ్లోనే మన కంపసముద్రం పోయే రూట్లోనే లెఫ్ట్ సైడ్లోనే దొరుకుతుంది ఈ లొకేషన్. తప్పకుండా ఇదిగో చూడండి, లొకేషన్ పెడుతున్నాం ఫ్రెండ్. అడ్రస్ వచ్చేసి మర్రిపాడు మండలం బ్రాహ్మణపల్లి. బద్వేల్ నుంచి వచ్చేవాళ్ళు అయితే మామూలుగా బ్రాహ్మణపల్లికి వచ్చి బ్రాహ్మణపల్లి నుంచి కంపసముద్రం పోయే రోడ్డు అంటే చెప్తారు. ఆ రోడ్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పక్కనే క్వార్ట్స్ క్వార్ట్స్ తీస్తుంటారు కాబట్టి ఇలాంటి స్టోన్స్ విరివిగా ఇక్కడ దొరుకుతున్నాయి చూడండి. నాకే ఎండలో ఏం కనిపించడం లేదు. కావున తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసుకోండి ఇలాంటి స్టోన్స్ కోసం. మీరు రాదలుచుకుంటే బద్వేల్ నుంచి బ్రాహ్మణపల్లి, బ్రాహ్మణపల్లి నుంచి ఒక మూడు కిలోమీటర్లు కంపసముద్రం రోడ్లో ఒక బొగ్గే, ఇది బొగ్గేరు బ్రిడ్జి అనుకుంటాను. ఆ బ్రిడ్జి దాటంగానే ఈ లొకేషన్ వస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి బాషా బ్రదర్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటిది ఇక్కడ ఇది కంప సముద్రం బ్రాహ్మణపల్లి ఏరియాలోకి వచ్చాము. ఇలాంటి స్టోన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదే ఫ్రెండ్ లొకేషన్. సోమశిల నుంచి అరవై కిలోమీటర్లు వస్తుంది. బద్వేల్ నుంచి ఒక ఇరవై, మొత్తం ఇరవై కిలోమీటర్ల దాకా వచ్చేటట్టుంది. బద్వేలు బ్రాహ్మణపల్లి అని చెప్పండి. ఆడ బ్రాహ్మణపల్లి దిగేసి ఇటు కంప సముద్రం, బద్వేలు నుంచి కూడా కంప సముద్రం మీదుగా ఉదయగిరి బస్సు ఉంది ఫ్రెండ్స్. అది మాకు ఎదురైంది కాబట్టి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని Basha Brothers డైమండ్ అని. చూడండి, మట్టి పట్టున్నాయి. మేము ఇక్కడికి వచ్చేవరకే పదకొండు అయింది ఫ్రెండ్, పదకొండున్నర. ఉదయం ఎనిమిదికి బయలుదేరితే పదకొండుకి వచ్చాము. పదకొండు నుంచి అర్ధగంట సెర్చింగ్ చేసాము. ఇందులో కొన్ని పనికి వచ్చే రాళ్ళు ఉంటాయో ఏమో టెస్ట్ చేసి చెప్తాం ఫ్రెండ్.